ఏమైంది మోటు?
నిన్ను కిడ్నాప్ చేయడానికి వచ్చాం. అందుకే ముందుగా మోటు తల మీద దెబ్బ కొట్టి స్పృహ లేకుండా చేశాం.
ఏంటి, మీరు మోటు బుర్ర మీద కర్రతో కొట్టారా?
బాస్ బాస్, నా మాట వినండి, పారిపోదా.
అరే, నేను మిమ్మల్ని పారిపోనిస్తే కదా.
ఏమిటిది, ఏం చేస్తున్నావు? మేము నిన్ను కిడ్నాప్ చేయడానికి వచ్చాం, కానీ నువ్వేమో మమ్మల్నే కొడుతున్నావు.
నా స్నేహితుడిని కొట్టడానికి మీకు ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? మోటు,
ఏమైంది?
ఏం లేదు, నీకేమీ కాలేదు కదా? ఇక్కడ పప్పు డేంజర్ అంటే ఎవరు?
ఓయ్, అది నేనే. ఎందుకు? మీద చెయ్యేసిన వాడిని మంచిగుండదు. నన్ను వదులు. నా ఒంటి మీద చెయ్యకు.
ఇంకొకసారి నా స్నేహితుడిని నా నుంచి దూరం చేయాలని అనుకున్నా, ఆలోచించినా నిన్నేం చేస్తానో నేను మాటల్లో చెప్పను.
యాడికెళ్తుండ్రి? ఆగండ్రి ఆగండ్రి. మొట్టమొదటిసారి ఒకడు ఈ పప్పు డేంజర్ మీద చేయి చేసుకుని పోయిండు. కాస్త ఆలోచించాల్సిందే.
Very good. ఆగు
పద.
ఆగు.
ఇలా ఇంత వేగంగా వెళ్ళొస్తూ ఉంటే ఇక మాకు పనే లేకుండా పోతుంది. ఇక చాలా ఆగండి, మీతో మాట్లాడి ప్రయోజనం లేదు, ఊరుకుంటే లాభం లేదు. దాన్ని విరగొట్టండి.
అరే, అలా ఎలా విరగొడతారు? మేమేమి గాజులు తొడుక్కొని కూర్చోలేదు.
విరగొట్టండి.
ఆగండి.